వరి ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని vemulawada అర్బన్ మండలం అనుపురం ప్రధాన రహదారిపై రైతులు ధర్నా నిర్వహించారు. గురువారం రాత్రి కురిసిన వర్షానికి రైతులు ధాన్యం తడిసి ముద్దయింది. అసలే కొనుగోలు లేక రైతులు ఆందోళన. అకాల వర్షం మరోసారి రైతులను నిండా ముంచింది. ధాన్యం వచ్చి పదిహేను రోజులు గడుస్తున్నా ఇప్పటికీ లారీలు రావట్లేదని వెంటనే సంబంధిత అధికారులు లారీలను పంపించాలని రైతులు కోరుతున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న సిఐ వీరప్రసాద్ రైతులతో మాట్లాడి సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తామనడంలో రైతులు ధర్నా విరమించారు. అనంతరం అనుపురం వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన డీసీఓ పది రోజుల్లో ధాన్యాన్ని పూర్తిగా తరలిస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
మరి ఇట్లా ఖరాబ్ అయినాక ఎట్లా తింటారు?
వాళ్ళు
అటు పోతే ఇటు లేదు.
వారం
పొట్టు పొట్టు చేసినాం. అప్పుడు ఎవడు అడిగిండు?
వర్షం వచ్చిన కొట్టకుండా మీ బాధ్యతనే, మా బాధ్యత ఉండేది. ఇక అన్ని
అందరూ కొంటారు.
ఈడికి నెల రోజులు అవుతుంది ధాన్యం ఇక్కడ పోసి. మొత్తం ఇప్పుడు రెండు వానలు పడ్డాయి. తిర్రమర్ర చేసుకుంటా తిర్రమర్ర చేసుకుంటా నెల రోజులు అవుతుంది ఇక్కడనే ఉంటున్నాం. లారీలు వస్తలేవు, కొనుగోలు చేస్తలేరు. అక్కడికి పోతే కటింగ్ అంటుర్రు, మరి ఇక్కడనేమో కటింగ్ వద్దు అంటుర్రు. అక్కడ అక్కడికి పోతేనేమో కటింగ్ జరుగుతున్నాయి. మరి ఫస్ట్ ఏమో నలభై ఒకటి ఆరు వందలు పెట్టిర్రు, ఇప్పుడేమో నలభై రెండు దోకుతుర్రు. మరి కటింగ్ కటింగ్ లేదని గవర్నమెంట్ అంటుంది. మరి ఈ కటింగ్ ఎక్కడికి పోతుంది? వాళ్ళేమో అక్కడికి వెళ్ళి అంటుర్రు, వీళ్ళు ఇక్కడికి వెళ్ళి అంటుర్రు. మరి ఏంది ఇది ఈ పరిస్థితి? రైతుల పరిస్థితి ఏంది? అవి సగం సగం నాణ్యాన్ని ఆ వడ్లు చూడుర్రి మీదంతా ఎట్లున్నది వ్యవస్థ? నెల రోజుల వడ్లు పోతలేవు, ఏం పోతలేవు, లారీలు లారీలు వత్తలేవు, ఏం వత్తలేవు. ఇటువంటి పరిస్థితి ఉన్నది. గవర్నమెంట్ ఏమో కటింగ్ చేయొద్దు, దూకుతున్నాం మేము కటింగ్ చేసుకుంటలేమో అని మాట్లాడుతుర్రు. మరి ఒక్క నాయకుడు సుతా ఇప్పుడు అంత ఇంతవరకు అత్తలేరు. ఓట్లప్పుడేమో అందరు వస్తారు, ఇప్పుడు ఏ ఏ గవర్నమెంట్ అత్తలేదు, ఏ నాయకులు అత్తలేరు. మరి ఇక్కడ ఎవరిని పట్టించుకుంటలేరు రైతుల్ని. ఎంత మొత్తుకున్నా కానీ పట్టించుకుంటలేరు, చేస్తలేరు. వైకేపీ అంటే పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. అందుకని మేము రాస్తారోకు చేస్తామని దా రోడ్డు మీద కూర్చున్నాం. అందుకనే ఇప్పుడు ఎస్ఐ గారు ఇట్లా వచ్చి మాకు స్పందించారు, దానికి లారీలు పంపిస్తామని మాట్లాడారు. జై హింద్.
తొందరగా వీలైన లారీలు పంపించే ప్రయత్నం చేయరు కొద్దిగా దయచేసి. రైతులను అయితే నష్టపెట్టకూరి. మొత్తం ధాన్యం తడిసింది, రాత్రి పడ్డ వానకు మొత్తం తడిసిపోయింది. బస్తాలు మొత్తం ఇక పల్టేయాలి ఇప్పుడు. ఇక్కడనేమో కలెక్టర్ గారేమో తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామన్నారు. కాకపోతే అక్కడికి పోతే ఏమో కటింగ్ ఐదు కిలోలు బస్తాకు ఐదు కిలోలు బస్తాకు నాలుగైదు బస్తాలు కటింగ్ లోడు కట్ చేస్తుర్రు. ఇది కరెక్ట్ కాదు. కొద్దిగా చూడుర్రి, లారీలు పంపిర్రు, తొందరగా వీలైన తొందరగా ఖాళీ చేసే ప్రయత్నం చేయండి.
రైతుల్ని ఇబ్బంది పెట్టకుర్రి.
రైతులు ఇబ్బంది చేసే ప్రయత్నం అయితే
ఇప్పటికి నెల రోజులు అవుతుంది. ఎక్కడ బస్తాలు అక్కడనే ఉన్నాయి. జోకు జోకు అంటే జోకు పెట్టారు. మూడు బ- మూడు లారీలకు లోడ్ కాంటా పెట్టి పెట్టారు. మొత్తం రాత్రి పడ్డ వానకు మొత్తం నాన్ని. ఇప్పుడు కొంచెం లారీలు తొందరగా పంపిస్తే
మొన్న ఆనగొట్టినప్పుడు
కొనుగోలు చేయండి.
కొనుగోలు చేసే అడ్జస్ట్ చేయండి.
రెండో వాన పడ్డది ఇప్పుడు.